ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. మరి ఈరోజు మనము క్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తుంది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవచనంలో, నశించిన దానిని వెతికి రక్షించుటకై మనిషి కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నశించిపోతున్నటువంటి మనల్ని మానవ జాతంతా దేవుని ప్రేమకు దూరం అయిపోయి నశించిపోయి ఆయన ఉగ్రతకు పాత్రలుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆయన లోకమును ప్రేమించి తన కుమారుణ్ణి మనకి ఒక బహుమతిగా ఇచ్చాడు. ఆయన క్రీస్తు ప్రభు. త్రిత్వంలో కుమారుని పాత్రను పోషించినటువంటి పర్సనాలిటీ ఏదైతే ఉందో అది క్రీస్తు శరీర రూపము దాల్చడానికి అవకాశం కలిగింది. ఆ యొక్క పర్సనాలిటీనే మనము క్రీస్తుగా, కుమారుడిగా పిలుచుకుంటాం. అయితే కుమారుడైనటువంటి క్రీస్తుని యేసు అను పేరు ద్వారా ఈ లోకానికి పరిచయం చేయడం జరిగింది. యేసు అని ఎందుకు పెట్టారు అని అంటే, యేసు అను మాటకి రక్షకుడు అనే అర్థం, అంటే మనల్ని రక్షించువాడు అని అని అర్థం. మరి దేని నుండి రక్షిస్తాడు ఆయన మనల్ని అని అంటే, ఈ లోకం ద్వారా మనకు అంటినటువంటి కల్మషము నుండి వచ్చేటువంటి ఉగ్రత నుండి మనల్ని రక్షిస్తాడు ఆయన. ఈ లోకం ద్వారా మనకు అంటినటువంటి కల్మషం ఏదైతే ఉందో దాని నుండి వచ్చే ఉగ్రత, అంటే దానికి పనిష్మెంట్ రావాలి కదా, ఆ పనిష్మెంట్ ఏదైతుందో దాని నుండి తప్పించడానికే క్రీస్తు ప్రభు ఈ లోకానికి రావడము జరిగింది. అందుకే నశించిపోతున్నాం మనం, దేవుడు లేని జనులుగాను పరజనులుగాను మనం ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో మొదటి వచనంలో ఈ వాక్యం ఉంటుంది. మనం ఎంతో దేవునికి దూరస్తులుగా ఉన్నటువంటి ఈ సమయంలో దేవుడు మనల్ని ఏం చేసిందంటే క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడనమాట. అయితే ఆయన ఈ లోకానికి రావడానికి రీజన్ ఏంటి అని అంటే, నిన్ను నన్ను ప్రేమించి ఆయన ఏం చేసిందంటే మనకంటినటువంటి ఏ కల్మషం అయితే ఉందో ఆ కల్మషాన్ని తొలగించడానికే ఆయన మానవ రూపం ఎత్తడం జరిగింది. మీకు అర్థం కావడానికి ఒక సింపుల్ ఉదాహరణ నేను చెప్పాలని నేను అనుకుంటున్నా. ఒకసారంట ఒక రాజు ఉండేవారంట. ఆ రాజు చాలా మంచి రాజు అనమాట. ఎంతటి వాడంటే ఆయన చీమకైనను హాని తలపెట్టినటువంటి రాజు. అయితే ఒకరోజు తను తన రథసారథితో కలిసి ఇద్దరు రథం మీద వెళ్తూ ఉన్నారంట. ఈ రథసారథి ఏం చేశారంటే చూసుకోకుండా అనుకోకుండా ఏమైందంటే ఒక చీమల చీమలు దారి బట్టి వెళ్తాయి కదండి, లైన్గా వెళ్తాయి కదా, ఆ లైన్ మీద నుండి ఈ యొక్క రథాన్ని తీయడం జరిగింది. సో అలా రథాన్ని తీసినప్పుడు చాలా చీమలు ఆ చక్రాల కింద పడి చనిపోయాయి. ఇంకొన్ని చీమలు అయితే మళ్ళీ వాటికి అటు కొన్ని కాళ్ళు విరిగిపోవడము, లేకపోతే ఇంకా వాటికి అటు ఇటు కాకుండా కొర ప్రాణంతో కొట్టుకోవడము, ఇట్లాంటి పరిస్థితుల్లో కొన్ని చీమలు ఉన్నాయి. అయితే వెంటనే ఈ రాజు ఆ యొక్క రథాన్ని దిగి వచ్చి, అయ్యో సారథి, ఎంత పని చేశావు, ఈ చీమల లైన్ మీద నుంచి నువ్వు రథాన్ని వెళ్ళనీయడం వల్ల ఇవి ఎంతో బాధపడుతూ ఉన్నాయి అని చాలా బాధపడి ఆ రాజు వెళ్ళి ఆ చీమలతో అంటా ఉన్నాడంట. ఏమనంటే, చీమలారా చీమలారా, నేను కావాలని చేసినది కాదు, అనుకోని అనుకోకుండా ఈ రథచక్రాలు మీ పైన ఎక్కడం వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయింది, కాబట్టి దయచేసి మీరు బాధపడొద్దు అని చెప్తా ఉన్నాడ. అప్పుడు సారథి చూసి, అయ్యో రాజా, మీరు మీ మానవ భాషలో చెప్తే వాటికి అర్థం కాదు, వాటికి అర్థం కావాలంటే మీరు చీమై జన్మించాలి అని చెప్పారంట. చీమలు మాట్లాడుకుంటాయి తెలుసా అండి? అకార్డింగ్ టు సైన్స్ చీమలకి రెండు కషాబాలు ఉంటాయి ముందు. ఆ రెండు వెంట్రుకల లాంటి నిర్మాణం ఉంటాయి కదా, ఆ ఆ వెంట్రుకల లాంటి నిర్మాణంతోని అవి ఒక చీమకు ఒకటి ఒక చీమ సంకేతాలు తెలుపుకుంటూ ఉంటాయి. ఆ విధంగా వాటి భాష ఉంటుంది. ఈ యొక్క రాజు కూడా ఇప్పుడు వాటికి తాను చేసినటువంటి అంశాన్ని, తాను చెప్పుతున్నటువంటి విషయాన్ని అర్థం చేయాలంటే తాను ఒక చీమగా జన్మించాలి. నశించిపోతున్నటువంటి మానవాళిని రక్షించాలి అని అంటే దేవుడే ఈ లోకానికి మానవ రూపిగా రావాలి. అందుకే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది కదా, ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడంట? మానవ రూపిగా వచ్చాడు. ఆయన దేవునితో కూడా కూర్చుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ తన్ను తాను తగ్గించుకొని రిక్తుడిగా మానవ రూపిగా ఈ లోకానికి వచ్చాడు అని అక్కడ వాక్యం తెలియజేయబడుతుంది. ఆయన ఎందుకని వచ్చాడు అంటే మానవుడిగా, అంటే మానవునికి ఏ విధమైన ఫీలింగ్స్ ఉంటాయి, మానవుడు ఏ విధంగా ఈ పరిస్థితి గుండా ప్రయాణిస్తున్నాడు అనేది ఆయన తెలియచేయడానికి, లేకపోతే అంటే ఆయనకు తెలియదా అన్నది కాదు ఇక్కడ భావము. ఆయన సర్వం సర్వజ్ఞాని, ఆయన్నే కదా మనల్ని సృష్టించింది. కానీ ఒకవేళ ఎవరైనా నువ్వు దేవుడివయ్యా నీకేం అర్థమవుద్ది మా బాధ అని ఒకవేళ అంటారేమో. కాబట్టి అలా అనే వాళ్ళకి చక్కని సమాధానం ఏంటంటే, మన ప్రభువు మనతో కూడా సహ అనుభవుడు. అంటే సమానంగా మనం ఎలా ఫీల్ అవుతున్నాం, మనం ఎలా బాధపడుతున్నాం, ప్రతి ఒక్కటి కూడా ఆయన అనుభవించాడు. మానవుడు కూడా మానవ జన్మలో పాపాన్ని జయించగలడు అనేటువంటి అంశాన్ని చాటి చెప్పినవాడు క్రీస్తు. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థము, క్రీస్తు అను మాటకు అభిషక్తుడని అర్థం. అయితే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మానవుల కొరకై తన రక్తాన్ని చిందించి ఆ రక్తము ద్వారా మనకు క్షమాపణనిచ్చి మనకి ఆ యొక్క ఉగ్రత నుండి, దేవుని ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. అయితే చాలా వరకు కొంతమంది పిల్లలు నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారు, అంటే ఆంటీ దేవుడు ఎందుకు ఆ చిన్న పశువుల పాకలో పుట్టినాడు, మంచి పెద్ద బిల్డింగ్లో పుట్టొచ్చు కదా అనేసి. పెద్దలకి కూడా ఈ సందేహము వచ్చి ఉండవచ్చు. అయితే దేవుడు ఎందుకు ఆ చిన్ని పశువుల పాకలో పుట్టాడు అంటే, దేవుడు మనము మనము ధనవంతుల మగుటకే ఆయన దరిద్రుడయ్యాడండి. ఆయన దారిద్రత వలన మనము ధనవంతుల మగడానికే ఆయన దరిద్రుడిగా జన్మించాడు. ఎందుకంటే ఆ చిన్న ఆ యొక్క దారిద్ర్యము అనేటువంటి అనుభవం గుండా ఆయన వచ్చాడు. వచ్చి మనల్ని ఆయన యొక్క సంపదలోనికి నడిపించాలని, ఆయన ఐశ్వర్యంలో మనల్ని నిలబెట్టాలని ఆయన ఆశపడిన దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అంతేకాదండి, ఆ జననము గురించి ధ్యానించుకుంటే రియల్గా చాలా బాధేస్తుంది, కన్నీరు వస్తుంది. ఒక సేవకుడు ఒక చక్కని పాట రాశాడు. చాలాసార్లు క్రి క్రిస్టియానిటీలో క్రిస్మస్ అనగానే అన్ని సంతోషకరమైన పాటలు ఉంటాయి. చాలా సంతోషిస్తాము, ఆనందిస్తాము ఆ పాటలు పాడినప్పుడు. కొన్నిసార్లు మరి డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ పాటలు ఒక రకమైతే, ఈ పాట నా చిన్నతనంలో నేను చాలాసార్లు విన్నాను. చాలాసార్లు ఆ పాట నేను ధ్యానించి కన్నీరు మున్నీరుగా దేవుని సన్నిధిలో నేను విలపించా. ఎందుకో తెలుసా? ప్రభువా, నా కోసం ఇంత దీనంగా నువ్వు జన్మించావు, నన్ను ఇంతగా ప్రేమించావు, అసలు నీ ప్రేమకు సాటి ఏముంది ప్రభువా, నేనేం నీకు చెల్లించగలను అని ఆయన సన్నిధిలో ఎంతో కృతజ్ఞతతో కూడిన కన్నీరండి అవి.
ఆ యొక్క పాట అంత అర్థవంతమైంది. చాలామంది వినే ఉంటారు. మరియమ్మ గారి యొక్క ఆవిడ ప్రసవ వేదన, ఆమె బాధపడుతున్న అంశాన్ని క్రీస్తు ప్రభు ఒక చిన్న తొట్టిలో పడుకున్నప్పుడు, ఆయనకు చలి పుట్టినప్పుడు ఆయన వేదపడిన వేదన పడిన అంశాన్ని ఆ యొక్క పాటలో వర్ణించడం జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ యొక్క పాటను పాడడం జరిగింది. రాసిన రచయిత ఎవరు నాకు తెలియదు, కానీ మొత్తానికి చాలా అద్భుతమైన సా పాట అండి. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, ఈ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. నిజంగా అసలు ఈ పాటను వింటున్నప్పుడు మరియమ్మ గారు పడిన వేదన, తర్వాత నెక్స్ట్ స్టాంజాలో ఉంటుంది, ఆయన చల్లగాలిలో చాటు లేకుండా ఆయన చలికి వణికినప్పుడు ఏం చేయాలనో తెలియని స్థితిలో తల్లి ఒడిలో ఆయన సేద తీరిన విధానంలో రచయిత రాసినటువంటి ఆ విధానం చాలా అమూల్యమైందండి. నిజంగా ప్రతి జీవికి తల్లి ఒడిలో ఎంతో ఆదరణ ఉందని, తల్లి ఒడి వెచ్చదనము ఎంతో గొప్పతనం అని కూడా ఒక పాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఎంత దీనమైన సిచ్యువేషన్లో మన కోసం ఆయన జన్మించడం జరిగింది. ఎందుకో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డ? నీవు నేను నరకానికి పోకూడదని, నీవు నేను ఆ నాశనంలోనికి వెళ్ళకూడదని. ఈ లోకంలో ఉన్నప్పుడే కదా మనము మన పాపాలకు ప్రాయశ్చిత్తం పొందాలని. మనం చనిపోయినప్పుడు ఏమీ తీసుకెళ్ళమండి, మనతో కూడా ఏది రాదు. కానీ ఒక్కటి వస్తుంది, దేవుని వాక్యంలో ఉంది, మనకు ముందుగా పాపములు పరిగెత్తుతూ ఉంటాయంట, లేదంటే మనకి వెనకాల పాపములు వస్తాయంట. ఈ పాపములు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ జీవం ఏదైతే ఉందో, ఈ జీవి మన లోపల ఉన్న ఆత్మ ఏదైతే ఉందో దేవుని దగ్గరికి పరిగెడతా ఉంటుందంట. ఇది నా దేశము, నేను అక్కడి నుండే వచ్చాను కదా అని పరిగెడతా ఉంటుంటే మధ్యలో ఈ పాపం వచ్చి అంటదంట, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే నేను నీకు అడ్డుగా ఉన్నాను అంటదంట. అయ్యో, మరి అలాగైతే ఎలా, నా పరిస్థితి ఏంటి అని ఒకవేళ ఈ జీవం అనంటే, అంటే లేదంటే ఈ ఆత్మ అంటే అప్పుడు రెండే రెండు దారులండి, రెండే ఆప్షన్స్ అక్కడ. ఒకటి పరలోకం, లేదంటే పాతాళం, అంతే. ఇంకొక వేరే ఆప్షన్ లేదు అక్కడ. రెండే దారులు. ఆ రెండు దారులలోనే ఈ యొక్క ఆత్మ ప్రయాణించాలి, ఆ రెండే గమ్యాలు. ఈ ఎవరికైతే ఈ పాపమనే గోడ అడ్డుగా వస్తుందో, ఈ పాపము తొలగించబడలేదో వాళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళడానికి ఎలిజిబిలిటీ లేదు, వెళ్ళరు. ఖచ్చితంగా వాళ్ళు పరలోకం వెళ్ళకుండా ఈ నరకంలో త్రోయబడాలి. అయితే దేవుడు నరకాన్ని కేవలం సాతానికి, సాతాను దూతలకు మాత్రమే చేశాడు. ఆ నరకంలోనికి ఏ మానవుడు వెళ్ళాలన్నది ఆయన కాంక్ష కాదు. అందుకే అయ్యో ఈ మానవుల యొక్క పాపముల నుండి విమోచించాలంటే పరిశుద్ధుడైనటువంటి దేవుని రక్తమే కావాలి కదా అని ఆయనే ఈ లోకానికి మానవుడిగా వచ్చి ఆయన తన జీవితం అంతా కూడా ఆచార్య బ్రహ్మచారిగా జీవించి, అంటే వివాహం లేకుండా తన యొక్క జీవన యొక్క విధానంలో ఏ విధమైన పాపం లేకుండా ఆయన జీవించి, ఆ తర్వాత ఆయన తను ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు లోబడి ఉండి ము మూడున్నర సంవత్సరాలు మాత్రమే దేవుని పరిచర్య చేసి, ఆ మూడున్నర సంవత్సరాలలో తను ఏ కార్యము నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చాడో ఆ కార్యాన్నంతా నెరవేర్చి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో అద్భుతమైన ప్రార్థన ఉంటుందండి. యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి ప్రార్థన. అక్కడ అంటాడు, తండ్రి నువ్వు నాకు ఏదైతే అప్పగించినావో దాన్ని నేను చేసి ముగించి తిని అని అంటాడు. నిజంగా అండి, మనందరి జీవితానికి ఒక అర్థం ఉంది. మనం ఉట్టిగానే పుట్టలేదు, ఉట్టిగానే మనం జీవించడం లేదు. మన జీవితానికి ఒక అర్థం అనేది ఉంది. అందుకే దేవుడు మనల్ని సృష్టించారు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది మన పట్ల. ఈరోజు చాలామంది మీ చిన్న చిన్న విషయాలకు చెల్లించిపోయి, చిన్న చిన్న విషయాలకే అభ్యంతర పడిపోయి జీవితాన్ని అర్ధాంతరంగా ముగిస్తున్నారు. కానీ ఎక్కడైతే సమస్య ఉందో అక్కడనే పరిష్కారం ఉంటుంది. అదే రీతిగా పాపం అనేది ఉంది. ఆ పాపానికి ప్రాయచిత్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రాణము, అంటే ఆయన యొక్క రక్తం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రాయచిత్తం చేసి ముగించేశాడు. కానీ